శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా నాగుల చవితి శుభాకాంక్షలు. నాగుల చవితి శ్రావణ మాసంలో వచ్చే చతుర్థిని నాగ చతుర్థి అంటారు. ఈ నాగుల చతుర్థిని అందరూ కూడా నిర్వహించరు. కార్తీక మాసంలో వచ్చే నాగుల చవితిని కూడా నిర్వహించుకుంటారు. ఇది ఎవరి సాంప్రదాయం వాళ్ళది. కొంతమంది ఇప్పుడు ఎక్కువగా విదేశాలకు పిల్లల కోసం వెళ్తూ ఉంటారు. వెళ్ళేవాళ్ళు కార్తీక మాసంలో అక్కడ మనకి ఈ సౌకర్యాలు ఏముండవు. శ్రావణ మాసంలోనే నిర్వహించుకోండి నాగుల చవితిని, తప్పేం లేదు. నిర్వహించుకొని ఏమన్నా నోము ఉంటే నోచుకోవచ్చు. ఈ నాగుల చవితి ఈ శ్రావణ మాసంలో తప్పకుండా ఇంటి సాంప్రదాయంలో ఉంటే తప్పకుండా మీరు నిర్వహించుకోవాలి. నాగుల చవితి ఈ వర్షాకాలంలో ఎక్కడెక్కడ ఉన్న ఇవన్నీ కూడా ఇళ్లలోకి రావటము, పుట్టల్లో దాచుకోవటము ఇలా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మనం ఈరోజు నాగుల చవితి పరమేశ్వరుడి మెడ మెడలో కూడా వాసుకి సర్పరూపంలోనే మనకి దర్శనమిస్తారు. అటువంటి వాసుకి, అటువంటి సర్పజాతికి చెందిన ఈ నాగులని ఈరోజు ఆరాధించటం వల్ల మనకి విష తాలూకు భయము ఉండదు, శత్రు భయము ఉండదు, అలాగే వాతావరణ కాలము యొక్క భయము కూడా ఉండదన్నమాట. మనం ఇక్కడ ఇంకో రకమైన కారణం చూసుకుంటే ఏంటిది అంటే, రైతు ఎక్కువగా ఈ నాగుల చవితిని నిర్వహించుకునే వాళ్ళు పూర్వకాలంలో. అంటే అప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా రైతులే. ఎందుకు ఈ రైతు ఖచ్చితంగా ఈ నాగుల చవితి రోజు పుట్టకు వెళ్ళి పాలు పోయటం, ఇది ఎవరి సాంప్రదాయం. కొంతమంది చీమలు పెట్టిన పుట్టకి పెద్ద పుట్టలు ఉంటాయి, వాటికి పోస్తే, కొంతమంది జంట నాగులు పెనవేసుకున్న శిలలకి పోయటం. ఎవరి సాంప్రదాయం వాళ్ళ సాంప్రదాయంలో పాలని పోయాలి ఖచ్చితంగా. అయితే స్వామివారికి ఈ రోజున ఏమేమి తీసుకొని వెళ్ళాలి? చీర పెట్టే సాంప్రదాయం మీ అత్తగారు మీ ఇంట్లో ఉంది అంటే ఒక చీరని కొనుక్కోవటం, అలాగే పచ్చిపాలు, ఒక కొబ్బరి గిన్నె, నువ్వులతో చేసిన పిండి, నువ్వుల పిండి, పేలాలతో చేసిన పిండి, ఈ దారాలు, పోగు దారాలు అన్నమాట. మూడు పొరలుగా దారాల్ని తీసుకొని పసుపు రాసి అక్కడక్కడ కుంకుమని రాసి, అలా మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పుట్టకి ఒకటి, అలా పోగు దారాల్ని తయారు చేసుకొని తాంబూలం స్వామివారికి, వస్త్రం, ఒత్తి పత్తి, వస్త్రంలాగా ఒత్తి పత్తిని తయారు చేసుకొని వెళ్ళటం, అలాగే పెసరపప్పు నానబెట్టుకొని తీసుకొని వెళ్ళటం. ఈరోజు అన్నీ మొత్తం పచ్చివే అన్నమాట నాగుల చవితి రోజున. ఇవన్నీ తీసుకొని వెళ్ళి మొదటగా వారు పోసి స్వామివారికి స్వామివారికి పసుపు కుంకుమ, ఈ తోర ఈ తోరములు ఉంటాయి కదా, తోరములు అంటే అదే పోగుదారాలు, పోగుదారాలను వేసి ఒత్తి పత్తి వేసి పసుపు కుంకుమలు పెట్టి దీపం పెట్టి ధూపం వేసి స్వామివారికి ఆ కొబ్బరి గిన్నెతో పాలు పోయటం.
అలాగే ఈ పెసరపప్పు నానబెట్టుకున్నాం కదా వడపప్పు, ఆ వడపప్పుని పండ్లని స్వామివారికి ప్రసాదంగా పెట్టి మీకేం కావాలో అది. ఇంట్లో పిల్లలకి పెళ్ళి కాలేదు, లేకపోతే సంతానం అవ్వలేదు, అవన్నీ అయ్యాయి సక్రమంగా స్వామి నీ నీ యొక్క కృప వల్ల నీకు కృతజ్ఞతగా నేను చేస్తాను ఇంటి సాంప్రదాయం అని చెప్పి మొక్కుకొని స్వామివారికి ఉపవాసం ఉండదలుచుకుంటే చెప్పుకొని ఇంటికి రావాలి. అయితే ఈ ఇక్కడ ఇంకొక ప్రక్రియ కూడా ఉంటుంది. ఆలయానికి వెళ్ళేటప్పుడు చెప్పులు వేసుకొని వెళ్ళకూడదు, చెప్పుల్ని అసలు ముట్టుకోకూడదు. ఇక్కడ కొంతమంది ఇళ్లల్లో ఏంటిది అంటే అక్కడికి వెళ్ళి పుట్ట దగ్గరే స్నానం చేసి ఆ తడి బట్టలతో ఆరాధన ఉంటుంది, మీరు అలాగే చేసుకోండి. అందరికీ అలా ఉండదు. కొంతమంది ఇంటి దగ్గరే తలస్నానం చేసి తలకి దువ్వెన పెట్టకుండా అలా ముడి వేసుకొని జడ వేసుకొని పువ్వుల్ని పెట్టుకొని, సాంప్రదాయం అనేది ఇక్కడ ప్రధానం. ఆలయానికి అర్చనకి వెళ్తున్న కనీసం ఒక్కరోజైనా సాంప్రదాయంగా తయారవ్వండి. అయిపోయిన తర్వాత స్వామివారికి కొబ్బరికాయను సమర్పించి అక్కడున్న పోగుదారాలు ఒకటి స్వామికి అలానే ఉంచి మిగతాయి మీ ఇంట్లో ఉన్న వాళ్ళకి వెనక్కి తీసుకొచ్చుకోవాలి. తీసుకొని కాసేపు ఆలయ ప్రాంగణంలో అలా ప్రశాంతంగా కూర్చొని ఇంటికి రావాలి. యథాశక్తి ఉపవాసం అయితే చేయాలి, చేస్తే మంచిది. లేదు అంటే బియ్యంతో సంబంధించినవి కాకుండా ఏవైనా అల్పంగా తీసుకుంటూ ఈరోజు స్వామివారిని స్మరించుకుంటూ ఉండాలి. అసలు ఈ నాగుల చవితి చేయటానికి ఇంకొక కారణం మనం చెప్పుకోనే లేదు. పంట పొలాలని నాశనం చేయటానికి ఎలుకలు బాగా వస్తాయి. ఇప్పుడు నార్లు పోసుంటారు, ఆషాఢంలో నార్లు పోస్తారు. ఈ ఎలకలు ఏం చేస్తాయంటే నార్లను పాడు చేయటానికి పంటల్లోకి వస్తాయి. వాటిని పట్టుకొని బో వేద్దాము అంటే కలుగుల్లోకి దూరిపోతే ఆ కలుగుల్లో మనం ఏం చేసినా కానీ వాటిని బయటికి తీసుకురాలేం. కానీ పాములు కలుగుల్లోకి దూరి ఆ ఎలకల్ని తరిమి వేస్తాయి పొలం నుంచి అన్నమాట. కాబట్టి కృతజ్ఞతగా కూడా ఆ జాతికి సంబంధించిన ఆ యొక్క సర్పజాతికి, ఆ యొక్క నాగమయ్యకి, ఆ యొక్క సుబ్రహ్మణ్య స్వామికి ఆరాధన చేసుకోవటం. మనకున్న కుజదోషాలు కానీ మనకున్న ఎటువంటి దోషాలు ఉన్నా కూడా తొలగించి వేసే అద్భుతమైనదే ఈ నాగుల చవితి అన్నమాట. ఈ నాగుల చవితిని అందరూ కూడా భక్తి శ్రద్ధలతో భక్తితో చేసుకోవాలి. ఇంట్లో పిల్లల్ని కూడా పొద్దున్నే లేపండి, ఇంట్లో దీపారాధన పూజామందిరం శుభ్రం చేసుకోండి, దీపారాధన చేయండి, దేవుడికి కావాల్సిన సామాగ్రి అంతా పెట్టుకోండి, సాంప్రదాయంగా తయారవ్వండి. కుటుంబం మొత్తము కూడా వెళ్ళి పూజ చేస్తే అద్భుతమైన ఫలితాలు, పిల్లలకి జ్ఞానము, మేధాశక్తి అన్నీ కూడా లభిస్తాయి అన్నమాట మనకి. ఈ నాగుల చవితి వచ్చే వరకు స్వామివారు పాతాళ లోకంలో యోగ నిద్రలో ఉంటారు స్వామివారు.
కాబట్టి స్వామివారిని మహావిష్ణువు యోగ నిద్రలో ఉంటాడనమాట. మనకు అందుకే అన్ని ఆరాధనలే కనిపిస్తాయి ఈ చాతుర్మాసం మొత్తము కూడా స్వామివారి యోగ నిద్రలోకి వెళ్ళినప్పటి నుంచి కూడా. అటువంటిదే ఈ నాగుల చవితి కూడా. కొంతమంది చవితి కాకుండా పంచమి రోజు పాలు పోసుకునే సాంప్రదాయం ఉంటుంది. వాళ్ళు కూడా మీరు ఎలా చేస్తారో అలానే చేసుకోండి. చవితి చేసుకునే వాళ్ళు పంచమి రోజున చాలామందికి గరుడు పంచమి నోములు అనేవి మనకి ఇక్కడ కనిపిస్తాయి. ఈ రోజున బయట ముగ్గు కూడా పాము ఆకారంలో పసుపుతో ముగ్గు వేస్తారు, ముగ్గుతో వెయ్యరన్నమాట. ముగ్గుతో ముగ్గు వేయకూడదు, పసుపుతో ముగ్గును వేస్తారు. ఇంకా దాంతో రాదు అనుకున్నప్పుడు కొంచెం ముగ్గు కలుపుతారు, కానీ ఈ రోజున ఇంటి ముందు పసుపుతో ముగ్గును వేస్తారు. ఇది ఒక సాంప్రదాయం. ఈ రోజున ఇంట్లో కూడా మొదటగా ఎప్పుడైనా మీరు ఏదైనా ఆలయానికి వెళ్ళి చేసే ప్రత్యేక ఏ పూజలు చేసినా ఇంట్లో దేవుడి పటాలు అవన్నీ కూడా శుభ్రం చేసుకొని పూజ అంతా చేసుకోవాలి. పెసరపప్పు వడపప్పు పెట్టాలి, తాంబూలం పెట్టాలి, పండ్లు పెట్టాలి స్వామికి. ఇంట్లో కొబ్బరికాయని కొట్టి హారతిచ్చి ఇవన్నీ చేశాక మళ్ళా ఈ పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోయాలన్నమాట. ఈ విధంగా నాగుల చవితిని భక్తి శ్రద్ధలతో నియమాల్ని పాటిస్తూ మౌనాన్ని పాటిస్తూ ఈ వర్షాలు పడే సమయం కాబట్టి ఆరోగ్యాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తగా అందరూ కూడా భక్తి శ్రద్ధలతో నాగుల చవితిని జరుపుకుంటారని కోరుకుంటూ స్వస్తి.